నమస్కారం. హనుమంతుల వారికి తమలపాకులు అంటే ఎందుకు అంత ప్రీతర్థం? తమలపాకులతో చేసిన పూజ అంటే ఎందుకు స్వామివారి ఇట్టే మనల్ని అనుగ్రహిస్తారు అని చెప్తుంటారు. స్వామివారు ఉన్న ఆలయంలో స్వామివారి విగ్రహానికి తప్పనిసరిగా తమలపాకు మాల అలంకరించి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే తమలపాకులు లేని పూజ అనేది హనుమంతుడు అసలు స్వీకరించరు అని చెప్తుంటాడు. అయితే హనుమంతుల వారికి తమలపాకుతో చేసిన పూజ అంటే ఎందుకు అంత ఇష్టం, తమలపాకుకి హనుమంతుడికి సంబంధం ఏంటి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే పురాణాల్లో చాలా కథనాలే చెప్పబడి అందులో ఒక కొన్ని కథనాలు మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఎందుకు అంత ప్రీతర్థం, దాని నుంచి వచ్చే ఫలితం మనకి ఏ విధంగా లభిస్తుంది అనే విషయాన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సీతమ్మ తల్లికి శోకాన్ని పోగొట్టినవాడు, ఓదార్పునిచ్చినవాడు హనుమంతుడు. రామయ్యకు సీతమ్మ జాడ తెలిపి దుఃఖాన్ని దూరం చేసినవాడు హనుమంతుడు. రామలక్ష్మణులు నీకు మిత్రులే కానీ వాళ్ళు పంపగా వచ్చిన వారు కారని సుగ్రీవుడికి శాంతిని కలగజేసిన వాడు హనుమంతుడు. నీ అహంకారం నీకు మృత్యువుని తెచ్చిపెడుతుంది అని నిర్భయంగా రావణుడికి చెప్పినవాడు హనుమంతుడు. అయితే ఆంజనేయ స్వామి శివ అంశ సంభూతుడని శాస్త్రాల్లో వచనం. శివుని 11వ అవతారంగా అని కూడా చెప్తుంటారు. వైశాఖ మాస బహుళ దశమి తిథి రోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. వాయుదేవుని అనుగ్రహంతో పుట్టినవాడు కనుక వాయుసుపుత్రుడు అని కూడా పిలుస్తుంటారు. ఆంజనేయ స్వామిని తమలపాకుతో పూజించడం వల్ల మనకి సకల శుభాలు కలగడమే కాకుండా ఆయు ఆరోగ్యాలు కూడా కలుగుతాయి. అయితే ఆంజనేయ స్వామికి తమలపాకు పూజ చేయడానికి గల ఒక కారణం ఉందని చెప్తుంటారు. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకు చిలుకలను శ్రేవిస్తున్న శ్రీరాముడు వద్దకు వచ్చి ఆంజనేయుడు శ్రీరాముని, స్వామి ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయ్యింది అని అడిగాడట. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయ స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను చుట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందపడుతూ వచ్చాడట. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోని అరటి తోటల్లోని విహరిస్తూ ఉంటారట. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడని, అందుకోసమని తమలపాకులు శాంతింపజేస్తాయని, అందుకోసం తమలపాకులతో పూజించడం వల్ల శాంతింపబడతాడని కూడా చెప్తుంటారు. అయితే తమలపాకుతో పూజించడం వల్ల మనకు శాంతి సుఖాలు లభించి మనకి ఆయు ఆరోగ్యాలు కూడా లభిస్తాయని చెప్తుంటారు. అయితే తమలపాకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకుతో పూజించడం వల్ల నాగదోషాలు కూడా తొలగుతాయని కూడా చెప్తుంటారు. అయితే ఈ విధంగా మరొక కథనం కూడా ఉంది. అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు శ్రీరామ వారు పంపించిన సందేశాన్ని అందించినప్పుడు అమ్మవారు ఎంతో ఆనందంగా హనుమంతుల వారిని ఆశీర్వదించాలని అనుకుంటారట. అయితే ఆ దగ్గరలోని ఏ పువ్వులు కనిపించకపోవడంతో అమ్మవారికి ఒక పొదకు చుట్టుకున్న తమలపాకు అనేది కనిపిస్తుందట. ఆ తమలపాకుతోటి స్వామివారిని ఆశీర్వదించి పంపుతారట. అందుకోసమని కూడా అప్పటి నుంచి హనుమంతుల వారికి తమలపాకు ఎంతో ప్రీతిర్థం అయ్యిందని చెప్తుంటారు. ఆంజనేయ స్వామికి తమలపాకుతో పూజించడం వల్ల మనకు అనేక ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరుతాయని కూడా చెప్తుంటారు. అదేవిధంగా మనకి వ్యాపారంలోని నష్టం వచ్చింది అనుకున్న తమలపాకుతో పూజించి తమలపాకులోని దక్షిణ తాంబూలాన్ని మన బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే మన వ్యాపారంలో వచ్చే నష్టాలన్నీ కూడా తొలగడమే కాకుండా అభివృద్ధి బాట పడుతుందని కూడా చెప్తుంటారు. విధంగా సంసారంలో ఏదైనా దోషాలు ఉండి భార్యాభర్తల మధ్యన గొడవలు ఏర్పడినట్లయితే ఇలా తమలపాకుతో పూజ చేసినట్లయితే మనకు ఆ దోషాలు తొలగి సంసారం చక్కబడుతుందని కూడా చెప్తుంటారు. అదేవిధంగా పిల్లలు చదువులో మంచిగా రాణించాలన్నా కూడా ఇలా తమలపాకుతో సింధూరంతో స్వామివారిని పూజించడం వల్ల స్వామివారు ఎంతో ప్రీతార్థం చెందుతారని కూడా చెప్తుంటారు. మనకి చదువులో మంచి ర్యాంకులు కానీ మంచి భవిష్యత్తు బాగుండడానికి ఎంతో ఆస్కారం ఉంటుందని చెప్తుంటారు. విధానం కూడా ఉందని చెప్తుంటారు. లంకా దహనం అయిన తర్వాత హనుమంతుడి వారికి శరీరం అంతా గాయాలయ్యాయట. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమంతుని పక్కన కూర్చోబెట్టుకొని ఆ గాయాలపైన తమలపాకును ఉంచడం వల్ల, అలా చేయడం వల్ల హనుమంతుడి గాయాలని బాధ పెట్టకుండా చల్లగా ఉపశమనం చేయగలిగిందట. ఇక అప్పటి నుంచి హనుమంతుడికి తమలపాకు మీద ఇష్టం ఏర్పడిందని కూడా చెప్తుంటారు. అందుకోసం హనుమంతుడికి తమలపాకు పూజ చేస్తే మనకు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, అంతేకాదు తమలపాకే కాకుండా రకరకాల పువ్వులతో పూజ చేసిన హనుమంతుడు ప్రీతి చెందుతారని చెప్తుంటారు. అయితే హనుమంతుడు రకరకాల పువ్వులంటే ఎందుకు ఇష్టమో దానికి కూడా ఒక ప్రత్యేక కారణం ఉందని చెప్తుంటారు. ఏమిటంటే అది శ్రీరాముడు సూర్య వంశానికి చెందినవాడు. అలాంటి సూర్యుడి వల్ల అనేక రకాల జాతుల మొక్కలు ఎదుగుతాయి. ఆ సూర్యుడు భగవానుడు తనకు గురువు. ఆ గురువు నుంచి వచ్చే కిరణాల వల్ల పువ్వులు వికసిస్తూ ఉంటాయి. అలాంటి పువ్వులతోటి పూజలు అందుకోవడం తనకి ఎంతో అదృష్టంగా హనుమంతుడు భావిస్తాడట, ఆనందంలో అనుగ్రహిస్తాడట. అందువల్లనే హనుమంతుడిని వివిధ రకాల తాజా పువ్వులతో అయితే మీ అందరికీ స్వామివారిని ఈ విధంగా పూజించి స్వామివారి యొక్క అనుగ్రహం పూర్తిగా సంపూర్ణంగా పొందాలనుకుంటే స్వామివారిని సింధూరంతో, తమలపాకుతోటి, ఇలా పువ్వులతోటి పూజించినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మనకు దక్కుతుందట. అయితే మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.